అమ్మవారి సన్నిధిలో జరిగే ఉచిత లక్ష కుంకుమార్చనలో కూడా భక్తులందరూ పాల్గొని ప్రసాదం స్వీకరించి తరించాలి. జయ గురుదత్త. భక్తులందరూ కూడా ప్రసాదం ఇస్తున్న సమీపంలోనే ఒక
ప్లేట్లో అన్నీ పెట్టి బాబు.
ఓకే, జై గురుదత్త. అందరికీ నమస్కారం. నెల్లూరు దర్గామిట్ట సుజాతమ్మ కాలనీలో అవధూత దత్తపీఠం యొక్క నెల్లూరు శాఖ అయినటువంటి శ్రీకృష్ణ యోగ మందిర ప్రాంగణంలో ఈరోజు 26వ తారీఖు ఆగస్టు నెల అత్యంత విశేషంగా ఈరోజు ఇక్కడ కృష్ణాష్టమి జన్మ వేడుకలు, కృష్ణ జన్మాష్టమి వేడుకలు ఇక్కడ ఘనంగా జరుపుతున్నాము. ఉదయం 6 గంటల ప్రాంతంలో ఇక్కడ కృష్ణ పరమాత్మకు ఆగమశాస్త్రానుసారం క్షీరాభిషేకం, తదుపరి పుష్పాభిషేకం అన్నీ కూడా నిర్వహించడం జరిగింది. భక్తులు అనేక మంది వేల సంఖ్యలో ఇక్కడ పాల్గొంటున్నారు ఉదయం నుంచి కూడా. అలాగే భక్తులకు వాళ్ళు సొంతంగా ఒక ఉత్సవ విగ్రహానికి, భగవంతుడి యొక్క ఉత్సవ విగ్రహానికి క్షీరాభిషేకం చేసుకునే ఏర్పాటు కూడా చేయడం జరిగింది. భక్తులు వీటన్నిటిలో కూడా పాల్గొంటూ ఇప్పుడు ప్రసాద వితరణ కూడా స్వీకరిస్తున్నారు. ఈరోజు సాయంత్రం 7 గంటలకు ఇక్కడ పల్లకీ సేవ కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే రేపు 27వ తారీఖు ఇక్కడ శ్రీకృష్ణ యోగ మందిరంలో కూడా మనకు వెలసి ఉన్న అష్టలక్ష్మి అమ్మవారి సన్నిధిలో విశేషంగా లక్ష కుంకుమార్చన ఉచితంగా భక్తులు వచ్చి చేయించబడుతుంది. ఇక్కడ ఆ విశేషంగా జరిగే లక్ష కుంకుమార్చనలో భక్తులందరూ కూడా బ్రాహ్మణ సంఘం నుంచి కూడా కొందరు మహిళలు వస్తున్నారు పాల్గొనడానికి. అలాగే మా దేవస్థానంలో కూడా కుల మతాలకు అతీతంగా భక్తులందరూ కూడా ఎప్పుడూ పాల్గొంటున్నట్టు వాళ్ళు కూడా అందరూ పాల్గొంటారు. వాళ్ళందరికీ కూడా తీర్థ ప్రసాదాలు, ప్రసాద వితరణ కూడా నిర్వహించడం జరుగుతుంది. రేపు ముఖ్యంగా బహుళ అష్టమి కాబట్టి మా క్షేత్రంలో ప్రతి బహుళ అష్టమికి కూడా ఇది దత్తక్షేత్రం, దత్తాత్రేయ స్వామి వారి అవతారమైనటువంటి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి అవధూత దత్తపీఠం యొక్క దత్తక్షేత్రంగా ఇది నందత్తనాథ క్షేత్రంగా విశేషంగా ఉంది. కాబట్టి ఇక్కడ ఉదయం 9 గంటల ప్రాంతంలో అనఘావ్రతం జరుపుతారు. దత్తాత్రేయ స్వామి వారికి ప్రీతికరమైనటువంటి ఈ అనఘావ్రతంలో భక్తులు ప్రతి బహుళాష్టమికి పాల్గొన్నట్టే రేపు కూడా పాల్గొంటారు. అలాగే శివాలయంలో శ్రీ ఉమాదేవి సమేత నాగేశ్వర స్వామి వారికి చందనాలంకారం చేసి కాలభైరవాష్టమి అనగానే మనకి కాలభైరవాష్టమి ప్రతి బహుళాష్టమికి విశేషంగా జరుపుతారు. కాబట్టి ఆ బహుళాష్టమి రేపు ఉంది కాబట్టి కాలభైరవ స్వామి వారికి ఉత్సవ విగ్రహం ఉంది, దానికి ఇక్కడ క్షీరాభిషేకం చేసి వడమాల సమర్పణ చేసి కాలభైరవాష్టక అర్చన కూడా రేపు చేస్తారు. భక్తులు వీటన్నిటిలో కూడా పాల్గొంటారు. అలాగే 31వ తారీఖు ఇక్కడ శనిత్రయోదశి సందర్భంగా నవగ్రహాల దగ్గర శనేశ్వర స్వామి వారికి విశేషంగా తైలాభిషేకాలు జరుగుతాయి. ఈ విశేషాలన్నీ కూడా భక్తులు తెలుసుకున్న వాళ్ళందరూ మీడియా ద్వారా పాల్గొని తరించవాలని ప్రార్థిస్తున్నాము. జై గురు.